ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమ, రాధాకృష్ణాభ్యా నమో నమ, ద్రాం దత్తాత్రేయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. ఓం నమః శివాయ, శివాయ గురువే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ యొక్క అంగారక స్తంభన ప్రధానంగా చూసుకుంటే గ్రహయుద్ధం అంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు అంతా కూడా డిసెంబర్ ఎనిమిదవ తారీఖు రోజున ప్రధానంగా ధనుసు రాశిలో సంచారం చేయడం, వివిధ గ్రహాలంతా కూడా ప్రధానంగా చంద్ర భగవానుడు మరియు శుక్రుడు, బుధ భగవానుడు, రవి అంతా కూడా ఈ యొక్క వివిధ తేదీల్లో అంతా కూడా మార్పు చెందడం, చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి సంభవించడం ప్రధానంగా ధనుసు రాశిలో సంభవిస్తుంది. ఈ యొక్క గ్రహ యుద్ధం అంటారు. ఎప్పుడైతే అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుందో గ్రహాలన్నీ కూడా కూడుతూ ఉంటాయి అన్నమాట. ప్రధానంగా నెల రోజులకు ఒకసారి మూడు గ్రహాలు ఆ మారడం జరుగుతుంది ఒక రాశి నుంచి ఒక రాశికి. ప్రధానంగా సూర్య భగవానుడు, బుధుడు, ఈ యొక్క శుక్ర భగవానుడు నెల రోజులకు ఒకసారి వివిధ రాశుల్లో మార్పు చెందుతూ ఉంటారు. అంటే గ్రహాల యొక్క భ్రమణం ప్రకారంగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ రకంగా మార్పు చెందినప్పుడు నలభై ఐదు రోజులకు ఒకసారి అంగారకుడు మార్పు అంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా అంగారకుడు మార్పు జరిగిన తర్వాత వివిధ గ్రహాలైన సూర్య భగవానుడు, బుధ భగవానుడు, చంద్రుడు, శుక్రుడు అంతా కూడా కలయిక వలన గ్రహయుద్ధం అనేది సంభవిస్తూ ఉంటుంది. ఈ గ్రహయుద్ధం అనేది ఎట్లా అంటే ప్రధానంగా చూసుకుంటే వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది. ఈ యొక్క డిసెంబర్ నెలలో అంతా కూడా విశేషంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా దేశ గోచారంలో కూడా స్వల్పంగా ఎక్కడైనా కానీ మనకి ఉపద్రవాలు జరగడం, అంటే ఈ యొక్క ప్రయాణాల్లో కొంచెం అంతా కూడా ఆస్తి నష్టం జరగడం కానీ, ప్రధానంగా ప్రయాణాల్లో అంతా కూడా కొంతమందికి ప్రమాదాలు జరగడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కొండ ప్రాంతాల్లో అంతా కూడా కొండ చెరువులు ఇరిగిపడడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉండడం కానీ, ఉపద్రవాలు జరుగుతూ ఉండడం, అనుకోని సంఘటనలు జరుగుతూ ఉండడం, ఉగ్రదాడులు అనేవి జరుగుతూ ఉండడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క అంగారకుడు మార్పు వలన కొన్ని గ్రహాల యొక్క మార్పు వలన ఇది సంభవం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ప్రధానంగా అంగారకుడు అనేది రౌద్రవంతమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా యుద్ధభూమిలో అంతా కూడా అంగారకుడు కారణమవుతుంటారు. ఈ యొక్క అంగారకుడు స్థితిగతి మార్పు వలన మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఈ యొక్క గ్రహయుద్ధం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే నాలుగు నెలల వరకు ఈ యొక్క మే పద్నాలుగు దాకా ఈ యొక్క గ్రహయుద్ధం సంభవం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎప్పుడైతే అంగారకుడు మార్పు జరుగుతుందో మిగతా గ్రహాలన్నీ కూడా మార్పు చెందుతూ ఉంటారు. ప్రతి రో ప్రతి నలభై ఐదు రోజులకు ఒకసారి లేదు ప్రతి ముప్పై రోజులకు ఒకసారి మార్పు చెందుతూ ఉంటారు అన్నమాట. ఈ రకంగా మార్పు చెందడం వల్ల గ్రహ యొక్క కలయిక సంభవం ఎప్పుడైతే అవుతుందో ఈ యొక్క నాలుగు నెలల వరకు మే పద్నాలుగో తారీఖు దాకా గ్రహ యుద్ధం అనేది సంభవిస్తుంటుంది. తర్వాత గ్రహాల యొక్క స్థితిగతి మార్పు అంతా కూడా బృహస్పతి యొక్క మార్పు జూన్ పద్నాలుగు తర్వాత మంచి యోగకరంగా మారుతూ ఉంటుంది. డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంగారకుడు మార్పు అంతా కూడా ఈ రకంగా ఉంది. మరియు శని యొక్క భగవానుడంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం, బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం, అతిచారంలో భాగంగా తిరోగమనం జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క అంగారకుడంతా కూడా భూమి కారకుడు, సంతానానికి కారకుడు అవుతాడు. ప్రధానంగా అన్యోన్య దాంపత్యానికి కారణం అవుతుంటారు. ప్రధానంగా చూసుకుంటే ప్రేమ అనురాగాలకి, కోప ఆవేశాలకి, ప్రధానంగా ఉగ్ర స్వరూపానికి అంతా కూడా యుద్ధభూమిలో అంతా కూడా యుద్ధ రంగాలలో అంతా కూడా నైపుణ్యానికి, క్రియేటివ్ నాలెడ్జ్కి, టెక్నికల్ నాలెడ్జ్కి అంతా కూడా ఈ యొక్క అంగారకుడు కారణం అవుతాడు. యుద్ధ యుద్ధాలకు కూడా కారణమవుతూ ఉంటారు ప్రధానంగా. అంటే దేశ గోచారంలో కూడా యుద్ధాలు జరగడానికి కానీ ఈ యొక్క అంగారకుడు కారణమవుతూ ఉంటుంది అన్నమాట. ప్రధానంగా విపరీతమైన ఫలితాలు అంతా కూడా ఇవ్వడానికి అంగారకుడు కారణం అవుతూ ఉంటుంది. ప్రధానంగా అంగారు యొక్క శాంతింప జరగడానికి ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఎటువంటి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి, స్వల్పంగా దోష పరిహారం అంతా కూడా ఆచరించడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళ ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. మకర రాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంగారకుడు మార్పు అంతా కూడా ధనుసు రాశిలో సంచారం చేయడం, మరియు డిసెంబర్ నెలలో అంతా కూడా ధనుసు రాశిలో విశేషంగా నాలుగు గ్రహాలు కలియిక అంటే చతుర్గ్రహ కూటమి అంతా కూడా సంభవించడం వల్ల గ్రహయుద్ధం అనేది ప్రారంభమవుతుంది. ఈ గ్రహయుద్ధం కారణం వల్ల మకర రాశి జాతకులకి ఎటువంటి ఫలితాలు పొందుతారు? ప్రధానంగా రాశ్యాధిపతి అయిన ఈ యొక్క శని భగవానుడు అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో సంచారం చేయడం, బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారం నుంచి మళ్ళీ తిరోగమనమయ్యి మళ్ళీ ఇక్కడ మిథున రాశిలో సంచారం చేయడం, మళ్ళీ ఇక్కడ బృహస్పతి యోగం వల్ల మీకంతా కూడా ధనప్రాప్తి కలగడం, అంగారకుడు మార్పు వలన మీకంతా కూడా విశేషమైన ధనప్రాప్తి కలుగుతూ ఉంటుంది. మరియు ఆకస్మిక ధన వ్యయాన్ని కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. శుభకార్యాల కోసం మరి అంతా కూడా ఖర్చులు పెడుతూ ఉంటారు. విశేషమైన గృహయోగం కోసం కానీ, వివాహాది శుభకార్యాల కోసం కానీ, మీ యొక్క బంధుమిత్రుల యొక్క వివాహం కోసం మీరంతా కూడా ధన సహాయం చేయడం కానీ, ప్రధానంగా నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఈ యొక్క లోన్స్ అనేది సేకరించడం కానీ చేస్తూ ఉంటారు.
ఈ యొక్క రుణ బాధల నుంచి విముక్తి కలగడానికి తరచుగా సుబ్రహ్మణ్య స్వామి వారికి ఐదు మంగళవారాల నుంచి పది మంగళవారాల దాకా ఈ యొక్క చెరుకు రసంతో అభిషేకం చేయించడం, తేనెతో అభిషేకం చేయించడం వల్ల, నారికేల జలంతో అభిషేకం చేయించడం వల్ల, గంధోదకంతో అభిషేకం చేయించడం వల్ల రుణముక్తం నుంచి విముక్తం అవుతారు. ప్రధానంగా రుణముక్తేశ్వరాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. అంగారకుడి ఫలితం వల్ల మీకంతా కూడా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి వారి నామ జపాన్ని ఆచరించండి. ఓం శరవణ భవాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించిన వాళ్ళకి ఆ సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, ధనప్రాప్తి కలుగుతుంది, పుణ్యయోగం సిద్ధిస్తుంది. ప్రత్యక్ష దర్శనాలంతా కూడా మంచి ఫలితాలు పొందుతారు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్త తీసుకొని ప్రయాణాలు చేసడం వల్ల ఆ మీకంతా కూడా ప్రయాణం అంతా కూడా సాఫీగా జరుగుతుంది. ప్రశాంతమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. ప్రతినిత్యం కూడా అంగారకుడి ప్రీతికరంగా కందులు దానం చేయడం మరియు బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. శుక్రుడికి, శనీశ్వరుడికి, రాహుకి, అంగారకుడికి, బృహస్పతికి ప్రీతికరంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు జన్మజాతకాన్ని చూపించుకొని పరిష్కారం ఆచరించిన వాళ్ళకి విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. వ్యాపారంలో మార్పులంతా కూడా మాసాంతంలో మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. మాసాంతంలో మంచి శుభవార్త వింటారు. ప్రతినిత్యం కూడా గోమాత సేవని ఆచరించండి. గోమాతకి ఇరవై ఏడు ప్రదక్షిణలు ఆచరించండి. మీరంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. వివిధ వాళ్ళకి అన్నదానం చేయండి. వస్త్రదానం చేసిన వాళ్ళకి సంఘంలో గౌరవం పెరుగుతుంది. విశేషంగా ఈ యొక్క IT రంగంలో వాళ్ళకి, సినీ రంగంలో వాళ్ళకి కూడా ఫిలిం ఇండస్ట్రీలో మంచి క్యారెక్టర్ కోసం ప్రయత్నం చేసిన వాళ్ళకి మంచి ఆఫర్స్ తీస్తాయి. మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా పేరు ప్రఖ్యాతులు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రుడికి, శనీశ్వరుడికి, రాహువుకి, అంగారకుడికంతా కూడా జప హోమాది కార్యక్రమాలు, దానాది కార్యక్రమాలు ఆచరించడం, తర్పణాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. శ్రీమాత్రే నమః.